అష్టసిద్ధులు. అష్టసిద్ధులు అనేవి యోగశాస్త్రంలో పేర్కొనబడిన ఎనిమిది అతీంద్రియ శక్తులు. ఈ శక్తులు యోగ సాధన ద్వారా లేదా జన్మతా రావచ్చని నమ్ముతారు. ఈ సిద్ధులు పొందిన యోగులు ప్రకృతి నియమాలను సైతం అధిగమించగల అసాధారణ సామర్థ్యాలను కలిగి ఉంటారు. అసలు ఈ అష్టసిద్ధులు అంటే ఏమిటి, వీటిని ఎలా సాధన చేయాలి, వీటి వలన వచ్చే పవర్స్ ఏమిటి అనే విషయాలను మనం ఈ వీడియోలో చర్చిద్దాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. అష్టసిద్ధులను సాధించడం అనేది ఒక సుదీర్ఘమైన మరియు కఠినమైన ప్రక్రియ. దీనికి తీవ్రమైన అంకితభావం, క్రమశిక్షణ మరియు గురువు యొక్క మార్గదర్శకత్వం అవసరం అవుతుంది. ఈ ఎనిమిది సిద్ధులు ఏమిటో వాటి వివరణతో సహా చూద్దాం. మొదటిది అనిమ. తన శరీరాన్ని అణువు కంటే చిన్నగా మార్చుకునే శక్తి. ఈ సిద్ధి ద్వారా యోగి ఎంతటి చిన్న ప్రదేశంలోనైనా ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రవేశించగలడు. భౌతిక పరిమితులను కూడా అధిగమించగలడు. రెండవది మహిమ. తన శరీరాన్ని అనంతంగా పెద్దదిగా పెంచుకునే శక్తి. ఈ సిద్ధి ద్వారా యోగి తన విశ్వరూపాన్ని ప్రదర్శించగలడు. తన పరిధిని విస్తృతం చేసుకునే అద్భుతమైన శక్తి ఇది. తన శరీరాన్ని అనంతంగా బరువుగా మార్చుకునే శక్తి. ఈ సిద్ధి ద్వారా యోగిని ఎవరూ కదల్చలేరు. గురుత్వాకర్షణ శక్తిని సైతం నియంత్రించగల సామర్థ్యం ఇది. నాలుగవది మహిమ. తన శరీరాన్ని తేలికగా బరువు లేనిదిగా మార్చుకునే శక్తి. ఈ సిద్ధి ద్వారా యోగి గాలిలో తేలియాడగలడు లేదా ఎగరగలడు. గురుత్వాకర్షణ శక్తిని కూడా అధిగమించగలడు. ఐదవది ప్రాప్తి. ఎక్కడ ఉన్నా ఏదైనా పొందగల శక్తి. ఈ సిద్ధి ద్వారా యోగి తన సంకల్పంతో దూరంగా ఉన్న వస్తువులను లేదా శక్తులను కూడా పొందగలడు. భౌతిక దూరాలను అధిగమించే సామర్థ్యం ఇది. ఆరవది ప్రాకామ్య. తన కోరికలు నెరవేర్చుకునే శక్తి. ఎటువంటి అడ్డంకులు లేకుండా తన సంకల్పాన్ని నిజం చేసుకోగలడు. ఈ సిద్ధి ద్వారా యోగి తన ఇష్టానుసారం ఏదైనా చేయగలడు. ఇది సంపూర్ణ స్వేచ్ఛ మరియు సంకల్ప శక్తిని సూచిస్తుంది. ఏడవది ఇషిత్వ. ప్రకృతి శక్తులను మరియు ఇతర జీవులను నియంత్రించే శక్తి. సంపూర్ణ ఆధిపత్యాన్ని కలిగి ఉండటం. ఈ సిద్ధి ద్వారా యోగి ప్రకృతి యొక్క నియమాలను మరియు ఇతర జీవుల యొక్క చర్యలను ప్రభావితం చేయగలడు. ఇది ఒక రకమైన విశ్వశక్తిని సూచిస్తుంది. చివరిది ఎనిమిదవది వశిత్వ. అందరినీ తన ఆధీనంలో ఉంచుకునే శక్తి. మానవుల మనస్సులను మరియు ఇతర ప్రాణులను తన ఇష్టానుసారం నడిపించగలడు. ఈ సిద్ధి ద్వారా యోగి ఇతరులపై తన మానసిక శక్తిని ప్రయోగించగలడు మరియు వారిని తన ప్రభావంలో ఉంచగలడు.
ప్రధానంగా ఈ సిద్ధులు యోగాలోని అష్టాంగ మార్గం ద్వారా పొందవచ్చు. ముఖ్యంగా ధారణ, ధ్యానం మరియు సమాధి దశల ద్వారా మనస్సు యొక్క ఏకాగ్రతను అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ధారణ ఒకే విషయంపై మనసును నిలపడం, దీన్నే కాన్సన్ట్రేషన్ అంటాము. ధ్యానం ధారణ యొక్క నిరంతర ప్రవాహం, దీన్నే మెడిటేషన్ అంటాము. సమాధి ధ్యానంలో లీనమైపోయిన స్వభావంతో పూర్తిగా కలిసిపోవడం. ఈ మూడు అంతరంగిక యోగా పద్ధతుల ద్వారా సాధకుడు తన మనస్సు యొక్క లోతైన పొరలను చేరుకొని విశ్వ చైతన్యంతో అనుసంధానం పొందుతాడు. ఈ సిద్ధులు యోగా సాధనలో చాలా ఉన్నత స్థాయిని చేరుకున్న వారికి మాత్రమే సాధ్యమవుతాయి. అష్టసిద్ధులు కేవలం అద్భుత శక్తులు మాత్రమే కావు, అవి ఆత్మ యొక్క సహజమైన సామర్థ్యాలను మరియు విశ్వ చైతన్యంతో దానికున్న అనుసంధాన్ని సూచిస్తాయి. వాటిని సరైన దృక్పథంతో అర్థం చేసుకుంటే అవి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక విలువైన మైలురాయిగా అందిస్తాయి.